అణువు రేణువు అఖిలాండకోటి బ్రహ్మాండం వరకు అలంకృతమైన నారాయణ స్వరూపమే శ్రీ వెంకటేశ్వర స్వామి. తిరుమాడ వీధులలో విహరిస్తున్న బ్రహ్మోత్సవ శుభవేళ. మాడవీధులలో విహరించడం స్వామికి కొత్త కాదు. కానీ ఇక్కడ ఆయన తలుచుకుని ఒక చిరునవ్వు నవ్వితే ఎంతసేపు సాధు పురుషులను హింసించే బకాసురుల వంటి వారి ముఖము మాడ వీధులలో విహరించడానికి సాక్షాత్తు స్వామి దిగిరావడం మన కోసం బుజ్జి కృష్ణుడి స్థాయి నుండి మొత్తం విశ్వమంతా తానై ముత్యాల పందిరి వాహనం మీద మూసిన ముత్యానకేలే మొరగులు, ఆశల చిత్తానకేలే హలవోకలు, ముద్దుల మోమున ముంచగను నిద్దపు కూరిమి నించీని అచ్చపుగుచ్చు ముత్యాలహారముల పచ్చల చంద్రాభరణముల తచ్చిన చేతుల తాని దైవమని అచ్చట నిచ్చట ఆపీని. అదొకటేనా? అన్నమయ్య దృష్టిలో ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వేడు కాదు మరి. ఇద్దరాని మహిమల దేవకీసుతుడు ఆణికాడవట అంతటికి జాణవు తెలియుము సరిగొనవయ్యా అన్న సాహిత్యానికి సరిగా పని పసగా సరిగమల పదనిసగా ప్రతిపదము మనకు ముక్తినొసగే దశగా వస్తున్న శ్రీకృష్ణ మూర్తి బకాసుర సంహార ఘట్టాన్ని గజలు నందియల్ కనకాంబరంబు గొజ్జంగి ముత్యాల కుచ్చుకటారి కంబు పోతంబు నెక్కన మాడు గళము మకర కుండములు మణి కిరీటంబు అన్నట్టుగా ఛత్ర చామరాదుల మధ్య స్వామి వస్తూ ఉంటే ఎన్ని రకాల ముత్యాలు. ముత్యం అంటే గుండ్రంగా ఉండేటటువంటిదే కాదు, చదరంగా ఉండేటటువంటిదే కాదు, రకరకాలుగా ఏనుగు కుంభస్థలాలలో, భద్రజాతి గజాలలో, సూర్యచంద్ర గ్రహణ సమయమప్పుడు ఐరావత సంతతి ఏనుగుల్లో పుష్యమి శ్రవణ నక్షత్రాలప్పుడు, ఆ శ్రవణం అంటే స్వామిదే ఈ నక్షత్రం. అటువంటి నక్షత్రాలలో స్వామి కటాక్షించినప్పుడు వచ్చేటటువంటి ముత్యాల ఆ వన్నెలు చిన్నెలు వేరు. ముత్యపు చిప్పలలో సరేసరి, శంఖాలలో, మేఘాలలో, వెదురు బొంగులలో, ఒక రకమైన మత్స్యాలలో, అడవి పంది కోరలలో, గజముక్త, సర్పముక్త, స్వాతిముక్త, శంఖముక్త, మేఘముక్త, వంశీముక్త, సుకరముక్త, మీనముక్త, ఇన్ని రకాల ముత్యాలు వెలుగులు జిలుగులు ఇనుతూ ఉంటే అవి కలశాల గోపురాల మీద కాంతుల కాపురాలతోటి స్వామి కరుణా కటాక్ష వీక్షణాల ప్రకాశాల మధ్య మనకి హారాలతో, జిలుగులతో, పసందైన ఆహారాలతో కనువిందు వీణుల విందు తినవిందుగా ఇవన్నీ కూడా మనసుకే అర్పణగా సమర్పణగా స్వామి స్వర్ణాభరణాలు ధరించి వెలగడం లేదు, స్వర్ణాభరణాలన్నీ కూడా స్వామిని చేరడం వల్ల వెలుగుతున్నాయి, జిలుగులీనుతున్నాయి పూలదండలు. అందుకే అన్నమయ్య మాట వాడివో కంటిరటరే వన్నెలవాడు పైడి మోమువాడు అని చళ్ళపిళ్ళ నరసకవి గారు ఒక చోట అంటారు. వలరాజు గాన్పు చిల్వలరాజు పాన్పు కల్వలరాజు లొన్పుగా గలుగువాడు, కడలేని కల్మి ఎక్కడలేని బల్మి నిల్కడబోని చెల్మి సంగరమువాడు, కరివన్నె ఛాయ విన్ కరిగన్న మాయ తొల్కరిగన్ను మూయ నెచ్చరిక వాడు, కరమున్న రూపు సత్కరమున్న చూపు మొక్కరమున్న బాపు చిక్కెరుగువాడు మేలువాడు జగజ్జగాల మేలువాడు జగజ్జాల మేలువాడు. కాకపోతే అంతమంది ఇంతమంది ఎక్కడెక్కడి జన ప్రవాహము కూడా ఇక్కడి తీర్థాలలాగా ఎందుకండి చెలియలి కట్ట తెగినట్టుగా చెలియలతో విహారం చేస్తున్న స్వామి కోసం రావడం. అటువంటి నోమువాడు వరంబిచ్చు నోమువాడు వన్నెవాడు తలంప మువ్వన్నెవాడు ఈశ్వరుండగు శ్రీ వెంకటేశ్వరుడు. అటువంటి స్వామిని మనం చూస్తున్నాం. ఆహా, ఆనంద నిలయుడు శ్రీనివాసుడు దివిటీల మధ్య వెలుగులీనుతున్నాడు. అలంకార ప్రియుడు ఈ వెంకటేశ్వరుడు శ్రీనివాసుడు తిరుమలేశుడు. సర్వాభరణ సంశోభిత కోటి సూర్యప్రకాశుడే శ్రీ వెంకటేశుడు హారతులు అందుకుంటున్నాడు. నల్లని మేనికి పచ్చని పసిడి జిలుగులు, చల్లని చూపులలో చక్కని మిసిమి వెలుగులు, ఒళ్ళంతా కళ్ళు చేసుకొని జన్మ జన్మల కాలం వీక్షించిన తనివి తీరనంత తన్మయ రూప విలాసం వికాసం స్వర్ణమయ తేజో విభాసం ఈ లక్ష్మీనాథునిని కాంచుతున్నారా? ఎన్ని పదాలకైనా ఎన్నగా చాలని బంగారు స్వామి సింగారాలను ఎన్నిక చేసిన మాటలతో మూట కట్టి ముడుపుగా అందించిన ఒడుపు భక్త కవులందరిది. బ్రహ్మ కడిగిన పాదాల నుండి కళ్ళు చెదిరే కనక భూషాలంకృత కాంతి వలయానికి స్వాగతిస్తున్న ముత్యాల కోవలు ముత్యాల వరసులు మౌక్తికావళుని వాడివో కంటిరటరే వన్నెలవాడని అనడంలో వన్నెకాడైన వెంకటేశుడిని అర్థంతో పాటు వాడివో కంటిరట రేవన్నెలవాడు, నల్లనివాడు కదా. ఆ తెల్లని ముత్యాల కాంతి నిజంగా ఎంతటి గొప్ప సమ్మేళనం, సమ్మోహనం.